ఉన్నాయి. ఇక్కడ ఉత్తర కోస్తాకి నీళ్లు పుష్కలంగా ఉంది, నిధులు లేవు అంతే. డ్యాములు కట్టుకుంటే ఆ ప్రాంతం అన్నా సస్యశ్యామలం అవుతుంది. అంటే విశాఖపట్నం, విజయవాడ, ఉమ్మడి విశాఖపట్నం, విజయనగరం, శ్రీకాకుళం మొత్తం కూడితే 23,000 చదరపు కిలోమీటర్లు ఉంటుంది, 23,000 ఉంటుంది. అనంతపురం ఒకటే 19,000 పైన ఉంటుంది. అంటే దాదాపు అనంతపురం ఒక్కటే దాదాపు మూడు మండలాలు, మూడు జిల్లాల విస్తీర్ణం ఉన్నటువంటి నేల ఇది. ఒక్క అనంతపురంలోనే అదే మెట్ట మీద ఎక్కువ కొండల ప్రాంతం ఉంటుంది. వాళ్ళు అట్లే కాదు, 33 లక్షల ఎకరాల భూమి ఉంటుంది ఓన్లీ అనంతపురంలోనే. రాయలసీమలో తీసుకుంటే 91 లక్షల ఎకరాల సాగు ఉంది. దాన్ని చేస్తున్నది ఎంత? దాంట్లో వ్యవసాయం చేసుకునే భూమి అంటే దాన్ని నీరు సదుపాయిస్తుంది ఎంత? దాంట్లో వ్యవసాయం చేస్తున్నది కేవలము 8,000 నుంచి 9 లక్షలు మాత్రమే ఉంది సాగు. అంటే 8,000, 9,000 లక్షలతో. కానీ కోస్తాలో ఉన్నటువంటి గుంటూరుకి 14,000, 16,000 లక్షలు ఉంటే అనంతపురంలో కనీసం రాయలసీమ కొట్టినా కూడా అంత వ్యవసాయం ఉండేది. అంటే నీళ్లు తక్కువ, భూగర్భ జలాలు లేవు, మళ్ళా చూస్తేనే లేదు. అక్కడేమో కోస్తాకేమో భూగర్భ జలాలు ఉన్నాయి.